అంబటి రాంబాబు నిన్న నారా చంద్రబాబు నాయుడు గారి మీద చేసిన వ్యాఖ్యలు చాలా ఘోరమైనవి, చాలా ఘోరమైనవి. రాష్ట్రాన్ని ఒంటి చేత్తో ముందుకు నడిపించి ప్రజలందరూ బాగుండాలనే సంకల్పంతో ముందుకు నడుస్తున్న వ్యక్తిని అన్ని మాటలు అనడం, దుర్భాషలాడడం చాలా తప్పు. ఆయన వాడే పదం నాకు చెప్పడానికి సిగ్గేస్తుంది, ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారి మీద అని. అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను వినండి. అంబటి రాంబాబుది తప్పు కాదు అని నా ఉద్దేశం. ఇదేంటి ఎలాగంటున్నాడు అంటే నేను చెప్పలేను. నేను టీడీపీ కార్యకర్తని, గాజువాక నియోజకవర్గం టీడీపీ తరఫున వాణిజ్య విభాగానికి అధికార ప్రతినిధిని. అయినా కూడా అంబటి రాంబాబుది తప్పు కాదు అని అంటున్నాను అంటే ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఒక స్కూల్లో విద్యార్థులు మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు, బాగా చదివే వాళ్ళు ఉంటారు, అల్లరి చేసే వాళ్ళు ఉంటారు. కానీ ప్రిన్సిపల్ అనే వ్యక్తి అందరినీ క్రమశిక్షణలో నడిపించి ముందుకు తీసుకెళ్ళాలి అని అనుకుంటాడు. అది చాలా ఉత్తమమైన ఆలోచన. అయితే ఇక్కడ ఒక విషయం ఉంది. క్రమశిక్షణలో నడిపించే మార్గం కొన్ని కొన్ని సందర్భాల్లో కఠినంగా ఉండాలి, కొన్ని కొన్ని సందర్భాల్లో నవ్వుతూ ఉండాలి. కానీ ఈ ప్రిన్సిపాల్ వాళ్ళే మారుతారులే, మనం వీళ్ళ దగ్గర ఆగిపోతే, వీళ్ళకి సమాధానం చెప్తూ కూర్చుంటే మనం ప్రయాణం చేయడం కష్టమైపోద్ది, మన గమ్యం చేరడం దూరం అయిపోద్ది అని ప్రిన్సిపాల్ నవ్వుతూ అందరినీ సర్దుబాటు చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు. ఆ ప్రిన్సిపాల్ ఎవరో కాదు, నారా చంద్రబాబు నాయుడు గారు. అల్లరి చేసే స్టూడెంట్స్లో అంబటి రాంబాబు, ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు అవి మిగతా వాళ్ళ పేర్లు అనవసరం. అయితే ప్రిన్సిపల్ కఠినంగా లేకపోవడం వల్లే కదా కారు అద్దం దించి తల బయటికి పెట్టి అన్ని మాట్లాడుతున్నాడు రాష్ట్ర ముఖ్యమంత్రిని అంటే భయం లేకపోవడమే కదా, అంటే గౌరవం లేకపోవడమే కదా. రాజ్యాంగం పట్ల కానీ, రాష్ట్రం పట్ల కానీ, ప్రజల పట్ల కానీ, ప్రభుత్వం పట్ల కానీ గౌరవం లేకపోవడమే కదా. మరి దా అతనికి గౌరవం అంటే ఏంటో నేర్పించాలి, క్రమశిక్షణ అంటే ఏంటో తెలియజేయాలి, మంచి దారిలో పెట్టాలంటే కఠినంగా ఉండాలి ప్రిన్సిపల్ అనే వ్యక్తి. అదే మన సిబిఎన్ గారు. సార్, మీకు ఈ సందర్భంగా ఒకటి చెప్తున్నాను, నేను ఎంత మీ ఆలోచనలు అనంత కోటి అయితే మొదటి ఆలోచనలో దిగుస్తాయి. మేము అంత ఆలోచించలేము మీ మీలాగా. కానీ మాకున్న పరిజ్ఞానం బట్టి నేను చెప్తున్నాను సార్, ఇక్కడ రాష్ట్రం నాశనం అయిపోతుంది, ఒకసారి అర్థం చేసుకోండి. మీరు అభివృద్ధి చేయాలి, కంపెనీలు తేవాలి, భవిష్యత్తు ఇవ్వాలి పిల్లలకి అనే దృష్టితో ముందుకు సాగిపోతున్నారు తప్ప వెనక ఏం జరుగుతుందో చూడటం లేదు. ఆనాడు సీనియర్ ఎన్టీఆర్ గారు కొన్ని పొరపాట్లు ఇలాగే చేశారు అని మా తాతలు, మా నాన్నలు, పెద్దనాన్నలు అందరూ చెప్పారు. ఆయన కూడా పేపర్ చదివేవారు కాదంట. మన స్టేట్మెంట్ ఇవ్వడమే కానీ అది ఏం రాశారో చదివే తీరిక మనకెక్కడది బ్రదర్ అనేవారట. అయితే చాలామంది చెప్పారట, కానీ ఆయనకు చెప్పేటంత వాళ్ళు ఎవరు, అలాగే మీకు చెప్పేటంత వాళ్ళు మేము కాదు. మీరంటే మాకు గౌరవంతో కూడిన భక్తి. అందువల్ల దయచేసి తెలుగుదేశం కార్యకర్తల గురించి ఆలోచించండి. రాష్ట్రంలో తారుమారు అయిపోతున్నాయి రాజకీయాలు. ఇందు గతంలో ఎవరైతే దూషించారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టారో వారు మళ్ళీ ఈ పార్టీలోకి వచ్చి ఇక్కడ కూడా పెద్దరికం వాళ్ళే చేస్తున్నారు. అది మాత్రం మీరు గమనించాలి. అలాగే అంబటి రాంబాబు అనే వ్యక్తికి మీరు జ్ఞానోదయాన్ని, మంచి మార్గాన్ని, క్రమశిక్షణని అతి త్వరలో చూపించాలని మా టీడీపీ కార్యకర్తల తరపున నేను కోరుకుంటున్నాను. ఇన్ని మాటలు ఆడుతున్న నేను, ఇన్ని మాటలు ఆడిన నేను ఎక్కడా చెడు పదం వాడలేదు, గమనించండి వీడియో చూస్తున్న వారందరూ. ఎందుకంటే మా నాయకుడు మాగా నేర్పలేదు. జై టీడీపీ, జై సిబిఎన్, జై లోకేష్.